ఇటీవల మాలీవుడ్లో ఆన్ లొకేషన్ డ్రగ్స్ తీసుకుంటున్న నటుల గురించి ఒక ప్రముఖ కథానాయిక ఆరోపించింది. పలువురు నటులు తమకు కేటాయించిన హోటల్ లేదా బసలో రాత్రిపూట డ్రగ్స్ తీసుకోవడమే గాక సెట్స్కి వచ్చాక కూడా డ్రగ్స్ తీసుకుంటారనే ఆరోపణలు రావడం ఆశ్చర్యపరిచింది. చిత్ర పరిశ్రమలో డ్రగ్స్ సేవనం అంటే టీ టైంలో టీ తాగడం అంత సులువు అని అందరికీ అవగతమైంది. ఇప్పుడు హిందీ చిత్రసీమలో ప్రముఖ నిర్మాత, మాజీ సీబీఎఫ్సి అధ్యక్షుడు Prahlaj Nihalani చేసిన ఆరోపణ చిత్రపరిశ్రమ తీరుతెన్నులపై మరింత స్పష్టతనిచ్చింది. అగ్ర కథానాయకులు, దర్శకులు భారీ పారితోషికాలు డిమాండ్ చేయడమే కాదు, పరివారం కోసం భత్యాలు, అదనపు సౌకర్యాలను డిమాండ్ చేస్తారనేది అందరికీ తెలిసిన విషయం. అయితే ఒక ప్రముఖ నటుడు రాత్రిపూట డ్రగ్స్ అడిగేవాడట. పగటిపూట డైట్ ఫుడ్ కూడా కావాలని గొంతెమ్మ కోర్కెలు కోరేవాడని Prahlaj Nihalani తెలిపారు. కొందరు స్టార్ హీరోలు తమకు ఫలానా కథానాయిక కావాలి అని డిమాండ్ చేస్తూ నటీనటుల ఎంపికలో తలదూరుస్తారని కూడా ఆయన విమర్శించారు. ఫలానా హీరోయిన్ని ఎంపిక చేస్తే నిర్మాతకు బంపరాఫర్ ఇచ్చిన స్టార్ హీరో గురించి ఆయన చెప్పారు. రెండు వేల మూడు చిత్రం తలాష్ కోసం అక్షయ్ తన సరసన Kareena Kapoor మాత్రమే కావాలని పట్టుబట్టాడట. దానికోసం తన పారితోషికంలో సడలింపు ఇచ్చాడట. అప్పటివరకు దర్శకనిర్మాతలు మాత్రమే కాస్టింగ్ ఎంపికల్లో ఉండేవారు. ఆ తర్వాత హీరోల జోక్యం శృతిమించిందని కూడా నిహ్లానీ వాపోయారు. ఈ రోజుల్లో నిర్మాతలు సౌకర్యాలు, ఏర్పాట్లు చూసుకునేవారిగా మారారని కూడా ఆయన ఆవేదన చెందారు. ఒకటికి మించి వ్యానిటీ వ్యాన్లు, ప్రత్యేక హెయిర్ డ్రెస్సర్లు, ఖరీదైన డైట్ ఫుడ్ వంటివి నేటి తారలు కోరుతున్నారు. క్రియేటర్లు అయిన దర్శకరచయితలను మించి ఆర్టిస్టులు డిమాండ్ చేయడంపైన ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు.